మా ఇంట్లో పండిన టమాటాలు పచ్చి పచ్చి వాటితో ఆవకాయ పచ్చడి చేస్తున్నాం. ఇవి ముక్కలు కోసుకుని ఇందులో ఉప్పు, కారం, కొంచెము మెంతి పొడి, కొంచెం ఆవ పొడి వేసుకుని అందులో వెల్లుల్లిపాయలు వేసుకుని కొద్దిగా ఆయిల్ వేసి అంతా కలిపేసుకొని తాలింపు వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ పిండాలి. ఉప్పు కారం అన్నీ వేసుకుని అప్పుడు పచ్చి టమాటా ఆవకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇది భలే ఉంటుంది, కరకరలాడుతూ పచ్చివే కదా. పచ్చి టమాటా పచ్చడి చేస్తున్నాం, ఆవకాయ పచ్చడి. ముందు ఆయిల్ వేసుకుని పోపు గింజలు అన్నీ వేపుకున్న తర్వాత ఈ టమాటా వేసి ఇది కూడా కొంచెము ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత అందులో ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, కొంచెం నువ్వు రెండు స్పూన్లు నువ్వుల పొడి, కొద్దిగా ఆవు పొడి, మెంతి పొడి అన్నీ వేసి కలిపేసుకుని లాస్ట్లో కొంచెం నిమ్మకాయ వేస్తాం. అప్పుడు పచ్చి టమాటా పచ్చడి రెడీ. పోపులు వేగిన తర్వాత టమాటా వేసి ఇది తడిపోయేదాకా కొంచెం రెండు నిమిషాలు మగ్గబెట్టుకోవాలి ఆయిల్లో. తర్వాత ఇందులో ఉప్పు, కారం, నువ్వుల పొడి, జీలకర్ర పొడి, కొంచెం మెంతి పొడి, ఆవు పొడి వేసి అన్నీ వేసిన తర్వాత కలుపుకొని తర్వాత లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలి. అప్పుడు పచ్చి టమాటా పచ్చడి రెడీ అవుతుంది. లాస్ట్లో నిమ్మకాయ వేసాం, చక్కగా అంతా అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తాం. ఇది అన్నంలో చాలా బాగుంటుంది, వేడి వేడి అన్నంలోకి. ముక్క భలే కరకరలాడుతుంటుంది. పచ్చి టమాటా పచ్చడి రెడీ.